శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమో వెంకటేశాయ. సంకటములను తొలగించే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఏ విధమైన అవతార అవసరాలు లేని, దుష్ట శిక్షణ అంటూ ఏదీ లేని, కేవలం ఇల్లాలి కోసం వైకుంఠాన్ని వదలి నడచి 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 తిరిగి వచ్చిన ఆ శ్రీమన్నారాయణమూర్తి తిరుమల కొండపైన ఆనంద నిలయవాసుడై నిలుచొని, కలియుగాంతం వరకు నిలుచొని స్వామి పుష్కరిణి సమీపంలో మనందరి కోరికలు కూడా నెరవేర్చే విధంగా కొలువుదీరి ఉన్నాడు. అలాంటి ఆ స్వామిని శనివారం నాడు తలుచుకుంటే అద్భుతమైన ఆనందం మనకు లభిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి మనకు అనుగ్రహించేటటువంటి వరాలు ఎన్ని? ఏ వరాన్ని స్వామి మనకు అనుగ్రహిస్తాడు? వరాలు లేక వరం ఏది స్వామి అనుగ్రహం వల్ల మనకు లభించేది అంటే వరం ఒక్కటే. ఆ స్వామి అనుగ్రహించే ఆ వరం అపురూపమైన వరం, అది ఆనందం. ఆ స్వామి ఆనంద నిలయ వాసుడు. మాటి మాటికి మనం తిరుమల వెళుతూ ఉంటాం. సేవ లేదా శక్తి ఉన్న ఎడల రుసుము చెల్లించి, లేదా తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారి చేత కబురు, లేదా స్వామి సన్నిధానంలో ఇంకే విధంగానైనా యథోచిత విధాలలో వివిధ సేవా పథకాలలో స్వామివారి సేవకై వినియోగించే విధంగా కొంత ద్రవ్యం స్వామివారికి అందజేస్తూ, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, వడ్డీ కాసుల వాడు, ఆ స్వామి దర్శనం కోసం ఇలా వివిధ రూపాలలో మనం స్వామికి కైంకర్యం చేయించే విధంగా అర్పణ చేస్తూ దర్శనం చేసుకోవడం కోసం ఆలయానికి వెళుతూ ఉంటాం. ఆలయంలో స్వామిని దర్శనం చేసుకున్న అనంతరం మనకు కలిగే అనుభూతి, ఆ అనుభూతి పేరు ఆనందం. ఆలయంలో నుంచి బయటకు రాగానే మనకు కలిగేటటువంటి అనుభూతికి రెండవ పేరు తృప్తి. అనంతరం మనం ఎక్కడ బస చేసి ఉన్నామో ఆ గదికి వచ్చిన తర్వాత మనకు కలిగేటటువంటి అనుభూతికి మూడవ పేరు అసంతృప్తి. తహతహ, ఇంకా ఏదో చూడలేకపోయామే, మళ్ళీ చూడాలి, మళ్ళీ చూడాలి అనేటటువంటి ఉద్వేగం మన మనస్సును కుదిపివేస్తుంది. కారణం ఏమిటి? ఆ స్వామి సన్నిధానంలో ముందుగా దర్శనం చేసుకున్న సమయంలో మనం ఒక కోరికల జాబితా చిట్టా చేతబట్టుకుని మనసులో పెట్టుకుని ఆ బంగారు వాకిలి వరకు వెళతాం. ఆ 7 గడపల వరుసలో ఈ బంగారు గడప నాలుగవది. అది దాటి లోనికి వెళ్ళగానే ఇంకా 3 ద్వారాలుంటాయి. ఆ గర్భాలయం వరుసలలో లోన ఆ స్వామి లోలోపల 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 మన లోపల ఆత్మలోపల ఏ విధంగా జ్యోతి రూపంలో ప్రకాశించే వెలుగు ఒకటి ఉంటుందో అలా ఆ దైవం భాసిస్తూ ప్రకాశిస్తూ మనకు దివ్య దర్శనాన్ని ఇవ్వగానే మన కోరికల జాబితా మనం మర్చిపోతాం. ఆ స్వామిని చూస్తూ మైమరిచిపోయి తన్మయత్వ భావంతో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అనుకోగానే దర్శనం అయిపోతుంది, బయటికి వచ్చేస్తాం. అయినా ఆ ప్రభావం ప్రత్యక్షంగా అనుభవంతో చెబుతున్న విషయం, అందరికీ అనుభవైక వేద్యమైన విషయం చాలాసేపు ఉంటుంది. ఆ అనుభూతి కారణంగానే మనం మన కోరికల జాబితా మర్చిపోయాం. ఆనందంతో ప్రసాదం స్వీకరించిన అనంతరం బయటకు వచ్చి ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకుని మెట్ల వద్ద కూర్చొని ఆ ఆనంద శిఖరాన్ని, గోపురాన్ని చూస్తూ ఉండగా కలిగే అనుభూతికి రెండవ పేరు, రెండవ స్థితి తృప్తి. తిరుమాడ వీధులలో అలా నడుస్తూ స్వామివారికి అనేక విధాలుగా సేవలు చేసేటటువంటి ఆ ఏనుగును చూచిన, పుష్కరిణిని చూచిన, అలా బయటికి వెళ్ళగానే కలిగే భావన అసంతృప్తి, మళ్ళీ చూడాలి, మళ్ళీ చూడాలి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని శనివారం నాడు స్మరించుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ. పరమమైన ఈ మంత్రాలను మనస్సులో సంకల్పం చేసే కొద్దీ స్వామిని దర్శనం చేసుకున్న అనుభూతి మనకు మన ఇంట్లోనే కలుగుతుంది. స్వామి అన్ని వాహనాలను అధిరోహించి మనకు ప్రత్యక్షంగా దర్శనాన్ని ఇచ్చి అనుగ్రహించేటటువంటి పరమదైవం, దయాళువు, కృపామతి. ఆ స్వామి అధిరోహించే అత్యంత అద్భుతమైన రమణీయమైన వాహనం స్వామి నామం. అది శబ్దధ్వని వాహనం. ధ్వని అన్న రూపంలో అక్షర వాహనాన్ని అధిరోహించి శ్రీనివాస అనగానే ఆ స్వామి పరుగు పరుగున ఆ శబ్దవాహనాన్ని అధిరోహించి మన వైపు వేంచేస్తాడు. మన మనసులో సుప్రతిష్ఠితంగా కొలువై ఉంటాడు. కనుక మనమంతా శనివారం నాడు ఆ శ్రీయపతిని శ్రీనివాస అనే సంకల్పంతో స్మరించుకుందాం. స్వామి అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.